అందరికీ నమస్కారం అండి. నా పేరు సామవేదం మాధురి. నేను కృష్ణుని మీద స్వయంగా రచించి స్వరపరిచి పాడినటువంటి పాటను మీకు ఇప్పుడు వినిప వినిపించబోతున్నాను. విని స్వాగతిస్తారని ఆశిస్తున్నాను. నచ్చితే ఈ ఛానల్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. వెన్నెల వేలాయే గోపాల, వేవేల గోపకాంతలే వేచి చూసేను, వెన్నెల వేలాయే గోపాల. యమునా తీరాన యవ్వనులే ఆడే, ఎదలో ఎల పొంగే కృష్ణ భక్తితో. యమునా తీరాన యవ్వనులే ఆడే, ఎదలో ఎల పొంగే కృష్ణ భక్తితో. రాగాల కృష్ణుడే అనురాగాల రాధతో, రాగాల కృష్ణుడే అనురాగాల రాధతో, ఆడిపాడి అలరించు వేలాయెనుగా, వెన్నెల వేలాయే గోపాల. చల్లని కాంతుల చల్లని స్వామి, చెలువంపు నటనతో నాట్యమాడి. చల్లని కాంతుల చల్లని స్వామి, చెలువంపు నటనతో నాట్యమాడి. నాట్యమయూరి పించము మెరిసే, నాట్యమయూరి పించము మెరిసే, నా మాధవుడని నిన్నే చేరే, నా మాధవుడని నిన్నే చేరే, వెన్నెల వేలాయి గోపాల. ధన్యవాదములండి.